పక్కరా.
నాకు అర్థమైందిరా.
ఫుడ్ చెప్పు.
ఆ.
పెట్టడం ముఖ్య ఉద్దేశం ఏమంటే, మనకు ఈ అంటే ఒక వన్ వీక్గా ఈ J N one sub variant COVID virus దేశవ్యాప్తంగా మళ్ళీ స్టార్ట్ అవుతుంది కాబట్టి, ఎస్పెషల్లీ కేరళలో పాజిటివ్ కేసులు నమోదవుతున్నాయి. ఇంకా ఇంకా మీదట మనకు కూడా వచ్చే అవకాశం ఉన్నందువల్ల మనమందరూ కొన్ని జాగ్రత్తలు తీసుకొని ఈ కోవిడ్ వైరస్ బారి నుండి మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మనకు ఉంది. కాబట్టి ఈరోజు కొన్ని అంటే J N one sub variant అనేది మైల్డ్ కోవిడ్ వేరియంట్. దానివల్ల వ్యాధి లక్షణాలు ఏముంటాయంటే, మామూలుగా కోవిడ్కి ఏ ఏ విధంగా ఉంటాయో కా దగ్గు, జలుబు, అలాగే జ్వరము, బాడీ పెయిన్స్ ఇవన్నీ ఉంటాయి. ముఖ్యంగా కోవిడ్ వైరస్లో వచ్చే అంటే ఇంక ముందు వచ్చే సూచనలు కనబడుతున్నాయి కాబట్టి ప్రజలందరూ అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ, అలాగే మాస్కులు, ముఖ్యంగా మాస్కులు ధరించండి. మాస్కులు ధరించేది కంపల్సరీగా మాస్క్ ధరించడం అనేది మొదలు మొదలు పెట్టాల్సి వస్తుంది మళ్ళీ. అలాగే మనకు ఈ హాస్పిటల్లో అయితే కోవిడ్ వచ్చినా కూడా మనకు ఆల్రెడీ ఈ మనకు ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి దాన్ని ఎదుర్కొ ఎదుర్కొనే సామర్థ్యం మనకు హాస్పిటల్స్లో ఆక్సిజన్స్గా ఆక్సిజన్ ట్యాంక్స్ కానీ అన్ని రకాలుగా మనకు అన్ని రకాలుగా ఎదుర్కోవడానికి సంసిద్ధంగా డాక్టర్స్ కానీ స్టాఫ్ కానీ అందరూ సంసిద్ధంగా ఉన్నాము. అలాగే మాకు ఎస్డిఎస్ కమిటీ చైర్ చైర్పర్సన్గా మన చెంగారెడ్డి గారు అన్ని విధాలుగా ముందుండి ఆ హాస్పిటల్లో ఏం కావాలన్నా కూడా మనకు అందించే అందిస్తారు కాబట్టి మేము రెడీ. ఒకవేళ కోవిడ్ వచ్చినా కూడా ముందు ముందు మనం ఎదుర్కోవడానికి మనం సిద్ధంగా ఉన్నాము. కాకపోతే ప్రజలందరూ ముఖ్యంగా మాస్కులు ధరించి మాస్కులు కంపల్సరీగా ధరించాలి. ఎస్పెషల్లీ ఎవరైనా జలుబు దగ్గు ఉండేవాళ్ళు, ప్రస్తుతానికి జలుబు దగ్గు ఉండేవాళ్ళు మాస్కులు వేసుకుంటే ఎదుటి వాళ్ళకి అది రాకుండా మనం అవాయిడ్ చేయగలుగుతాం. కాబట్టి అది మాత్రం మాస్కులు కంపల్సరీగా ధరించండి. ఆల్రెడీ మనకు కర్ణాటకలో గవర్నమెంట్ వాళ్ళు జారీ చేయడం జరిగింది, అరవై ఏళ్ల వృద్ధులు మాస్కులు ధరించండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే ఎవరికైతే జలుబు, దగ్గు, జ్వరము అవి ఉన్నాయో వాళ్ళు కంపల్సరీగా మాస్క్ ధరించండి. ఎదుటి వాళ్ళు కాకుండా మనం మనల్ని కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది కాబట్టి అందరూ ఇది దయచేసి గమనించాలని మనవి చేసుకుంటున్నాం.
గట్టిగా మేడం.
అందరికీ నమస్కారం. సార్ గారు ఇంతకుముందు చెప్పినట్లుగా మనము దీని గురించి భయపడాల్సిన అవసరం ఎంతైనా లేదు. తర్వాత మనం ఆల్రెడీ ప్రిపేర్డ్గా ఉన్నాం. మనకు ఆల్రెడీ హర్డ్ ఇమ్యూనిటీ వచ్చేసింది. ప్లస్ మనం ఆల్రెడీ ఏమి జరుగుతుంది అనేది మనకి ముందే ఖచ్చితంగా తెలుసు కాబట్టి మనం already we are very much prepared. మనకి లాస్ట్ టైము పడ్డ దెబ్బలో మనం చాలా నేర్చుకున్నాం. అది అలాగే కంటిన్యూ చేయాలని మా కోరిక. ఏంటి సార్ చెప్పినట్లు మాస్క్ ధరించడం, పర్సనల్ హైజీన్ అంటారు కదండి, దీని గురించి భయం ఏం అవసరం లేదు. పొద్దున్నే లేవడం, అందరూ అంటే పర్సనల్ హైజీన్, రోజు స్నానం చేయడము, చేతులు కడుక్కోవడం, అలాంటి చిన్న చిన్న వాటి వల్ల చాలా వరకు మనము కోవిడ్ అవాయిడ్ చేసేదానికి అవసరం ఉంటుంది.
కొంచెం వెనక్కి పంపిస్తాను.
దానికి ఇంకొకటి ఏంటంటే యాజ్ ఏ మెడికల్ పర్సన్ నేను చెప్పొచ్చేది ఏమంటే మన జనరల్ ఇమ్యూనిటీ అంటే వ్యాధి నిరోధక శక్తిని మనం పెంపొందించుకోవాలా. ఎలా పెంపొందించుకోగలుగుతాం? మనకు పర్సనల్ హైజీన్ చెప్పినట్టు రోజు స్నానం చేయడం, చేతులు కడుక్కోవడము, శానిటైజర్ యూస్ చేయడము, మాస్క్ ధరించడము, ఇలాంటివే కాకుండా మనం తీసుకున్న ఆహారం, ఆహారం అంటే బ్యాలెన్స్డ్ డైట్, కొంచెం మంచి పుష్టికరమైన ఆహారం అంటారు కదా, ఈ జంక్ ఫుడ్స్ అవన్నీ కొద్దిగా మానేసి కొంచెం పాలు, పండ్లు, ఫ్రెష్ ఫ్రూట్స్, ఫ్రెష్ ఫ్రూట్ జ్యూస్లు, ఫ్లూయిడ్స్ ఉన్న డైట్ అలాంటివి, కొంచెం ఎగ్స్ అట్లాంటివి కొంచెం మంచి డైట్ని మనం ఇంప్రూవ్ చేసుకుంటే మన ఇమ్యూనిటీ చాలా వరకు ఇంప్రూవ్ అయ్యి ఇలా ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్సెస్ తగ్గుతుంది. ఒకవేళ వచ్చినా దాన్ని మన మన శరీరం తట్టుకునే శక్తి ఉంటుందన్నమాట. సో పర్సనల్ హైజీన్తో పాటు ఈ ఫుడ్ కొంచెం అంటే మంచి మీల్ తీసుకోవడం చాలా అవసరం. దానికి తోడు మంచి నిద్ర, మన ఇమ్యూనిటీ పెరగడానికి నిద్ర చాలా చాలా ఇంపార్టెంట్. మనకి సఫిషియంట్ అంటే రోజుకు ఎనిమిది గంటలు నిద్రపోయేట్లు. ఈ టీవీలు, సెల్స్ ఇవన్నీ కొంచెం సెల్ ఫోన్లు, మొబైల్స్ చూడడం ఇవన్నీ కొద్దిగా తగ్గించేసి మనము మన నిద్రా సమయాన్ని కరెక్ట్గా కేటాయించి రోజుకు ఎనిమిది గంటల నిద్ర, తర్వాత రోజు మనం పర్సనల్ ఎక్సర్సైజెస్ కొద్దిగా ఎక్సర్సైజ్ అంటే పొద్దున్నే లేవడం, కొంచెం వాకింగ్కి వెళ్ళడం, చిన్న చిన్న ఎక్సర్సైజెస్ చేసుకోవడం, మన బాడీని అలా ఇంప్రూవ్ చేసుకోవడం వల్ల కూడా ఇమ్యూనిటీని పెంచుకొని ఈ వ్యాధి నిరోధక శక్తిని మనం పెంపొందించుకొని ఈ కోవిడ్ బారి నుంచి బయటపడిపోదాం. సో ఇవి చాలా చాలా ఇంపార్టెంట్ అన్నమాట. కాబట్టి సార్ చెప్పినట్టు చిన్న పిల్లలు, వృద్ధులు, ఏదైనా వ్యాధి ఆల్రెడీ అంటే కొంచెం క్యాన్సర్ అట్లా ఇమ్యూనిటీ తక్కువ ఉండే పేషెంట్స్ కొంచెం జాగ్రత్తగా ఉండండి, అంత తప్ప ఎవరు భయపడాల్సిన అవసరం లేదు. మన హాస్పిటల్ చాలా ప్రిపేర్డ్గా ఉంది. లాస్ట్ టైం కూడా మనం చూసాము, ఎంతో ఆపద సమయాల్లో కూడా మన హెచ్డిఎస్ చైర్మన్ సారు దగ్గరుండి అందరి దగ్గర డొనేషన్స్ కలెక్ట్ చేసి సార్ పర్సనల్గా హెల్ప్ చేసి మనకి ఎన్నో ఎన్నో చాలా ఆదుకున్నారు. మన పేషెంట్స్ కోసమైనా మా కోసం కూడా చాలా ఆలోచించి చేశారు. మనకి ఇప్పుడు పీపీఈ కిట్స్ దగ్గర నుంచి దేనికి లోటు లేదు మన హాస్పిటల్లో. కాబట్టి ఎవ్వరూ భయభ్రాంతులకు లోను కాకుండా ధైర్యంగా ఉండండి. అందరికీ మంచి జరుగుతుంది. Thanks.